V news Telangana news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఐడిపిఎల్ లో బిఎంఎస్ తెలంగాణ కాంట్రాక్ట్ లేబర్ యూనియన్ వైస్ ప్రెసిడెంట్ రంగారావు విలేకరుల సమావేశం నిర్వహించారు. రంగారావు మాట్లాడుతూ మొన్న జరిగిన పాశమైలారంలోని సిగాచి పరిశ్రమలో పేలుడు ఘటన ఒక దుర్బాట దురదృష్ట ఘటన అన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇప్పటి వరకు ఇలాంటి ఘటన అనేది చూడలేదన్నారు. ప్రధానంగా పాశమైలారంలో ఉన్న పరిశ్రమలపైన రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదిహేనున సంగారెడ్డి జిల్లా కలెక్టర్కి మరియు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఫిర్యాదు మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అదేవిధంగా ఎలాంటి రిప్లై కూడా నాకు అందలేదని, ఈ స్థాయిలో అధికార యంత్రాంగం అనేది నడుస్తుందో ఇది ఒక ఉదాహరణ అని ఆయన తెలిపారు. సిగాచి పరిశ్రమలో సరైన భద్రత అనేది లేకుండా పరిశ్రమను నడిపించారని ఆరోపించేశారు. డైరెక్టర్ ఆఫ్ బెయిలర్ డిపార్ట్మెంట్ ఉంటుంది. డిపార్ట్మెంట్ సంబంధించిన ఇన్స్పెక్టర్ రావడం, దాని మీద సంతకం చేసి తన మామూలు తాను తీసుకుని వెళ్లడం వల్లే ఇలాంటి ఘటన అనేది జరిగిందని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ప్రమాదంలో చనిపోయిన వారికి సరైన నష్టపరిహారాన్ని యాజమాన్యం నుండి తెలంగాణ ప్రభుత్వం ఇప్పించాలని ఆయన డిమాండ్ చేశారు.
చూసే పరిస్థితి లేదు. సంగారెడ్డి జిల్లాలో ఇదే సంవత్సరానికి రెండు మూడు వందల మంది చనిపోతూ ఉన్నారు. ఒక జిల్లా వ్యాప్తంగానే చనిపోయిన కార్య ఘటనను కూడా యంత్రాంగాలు అధికారాలతోటి దాన్ని కప్పిపెట్టేసి ఎవరికి తెలియకుండా దాన్ని శవాలను ఊర్లకు పంపించేసిన దాఖలాలు కూడా ఉన్నాయి. ఈ విధమైన దుర్ఘటనలు తెలంగాణలో జరుగుతున్నందుకు చాలా బాధాకరంగా ఉంది. కార్మిక భద్రత లేదు, ప్రజలకు భద్రత లేదు. మేము దీని మీద భారతీయ మజ్దూర్ సంఘం నుంచి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. మరి చనిపోయిన వాళ్ళందరూ కూడా బీహారీ, యూపీ వాళ్ళే ఎక్కువ శాతం ఉన్నారు కాబట్టి మైగ్రేట్ లేబర్సు దాదాపుగా ఆంధ్ర ప్రాంతం నుండి ఇక్కడ ఉన్న ప్రాంతంలో ఒక ఐదారు మంది ఉన్నట్టు సమాచారము. ఎవరైనప్పటికీ ఎవరు చనిపోయినప్పటికీ మానవ దృక్పథంతో మన అందరం కూడా ముందుకు వచ్చి వాళ్ళకి సాయం చేయాల్సిన బాధ్యత మనకు అందరికీ ఉంది. మరి నేను కళ్ళతో చూడడం జరిగింది. చచ్చిపోయిన శవాలని మున్సిపాలిటీ చెత్త బుట్టలో వేసి శవాలను తీసుకోవడం జరిగింది. ఇంత ఘోరమైన మరి పరిస్థితిని ఎక్కడా చూడలేదు. ఒక మనిషికి వాల్యూ లేకుండా అయిపోయింది. యాజమాన్యం రెండు మూడు రోజుల దాకా స్పందించిన పరిస్థితిలో ఉంది. మరి ఇలాంటి దుర్ఘటన తెలంగాణ జరుగుతుంటే మరి కేంద్ర ప్రభుత్వం వచ్చింది, కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం సాయం ప్రకటించింది. మరి రాష్ట్ర ప్రభుత్వం వచ్చింది, సీఎం గారు వచ్చారు, రేవంత్ రెడ్డి గారు వచ్చారు. ఆయన ప్రకటన ఆయన చేసి వెళ్ళారు. లక్ష రూపాయలు తక్షణ చర్య, యాభై వేల రూపాయలు లక్ష రూపాయలు చనిపోయిన వాళ్ళకి, యాభై వేల రూపాయలు గాయపడిన. అందరికీ నమస్కారం. నా పేరు రంగారావు, B M S contract labour union Telangana vice president. మరి ఈరోజు ఒక సమస్యని తీసుకుని మీ ముందుకు రావడం జరిగింది. పటాన్చెరు పాశమైలారం పారిశ్రామిక వాడలో సిగాచి పరిశ్రమలో జరిగినటువంటి యాక్సిడెంటు చాలా బాధాకరమైనది. ఈ యాక్సిడెంట్లో చాలామంది చనిపోవడం జరిగింది. చనిపోయిన వాళ్ళ కుటుంబాలకు అందరూ కూడా మా సానుభూతి తెలియజేసుకుంటూ వాళ్ళకి భగవంతుడు ధైర్యాన్ని కల్పించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాము. మరి గతంలో ప్రధానంగా ఈ విషయం గురించి నేను మాట్లాడదలుచుకునే రెండు మూడు అంశాలు ఉన్నాయి. ప్రధానంగా నేను ఇప్పుడు రెండు పేపర్లు నా దగ్గర ఉన్నాయి. సంగారెడ్డి జిల్లా కలెక్టర్కి మరియు pollution control control board member secretary గారికి నేను రెండు వేల ఇరవై మూడులో నవంబర్లో పదిహేను తారీఖు కంప్లైంట్ చేయడం జరిగింది. కలెక్టర్ గారికి, సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారికి, మెంబర్ సెక్రటరీకి, తది తదుపరి అక్కడ ఉన్న యంత్రాంగానికి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు యంత్రాంగానికి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు దాకా కూడా కంప్లైంట్ మీద ఎలాంటి స్పందన లేదు, ఎలాంటి యాక్షన్ లేదు. అంటే ఏ స్థాయిలో ఈ అధికారులు, యంత్రాంగము, ప్రభుత్వం నడుస్తుందో మరి మన అందరం గమనించవలసిందిగా మీకు చెప్తా ఉన్నాను మీ ద్వారా. మరి అదేవిధంగా మొన్న జరిగిన సంఘటనలో దాదాపుగా నాకు తెలిసినంత వరకు, అందరు చెప్పినంత వరకు, పత్రికల్లో వచ్చినంత వరకు general shift plus first shift కార్మికులు కంబైండ్ అయి ఉన్న సమయంలో ఈ యొక్క దుర్ఘటన జరిగిందని చెప్తా ఉన్నారు. నేను సంఘటన స్థానానికి కూడా వెళ్ళడం జరిగింది. శవాలైతే భయంకరంగా గుర్తుపట్టని స్టేజ్లో కాలిపోయి ఉన్నాయి. ఆ ఆ యొక్క వాతావరణం చూస్తుంటే మనకే పిచ్చెక్కిపోతుంది. అట్లాంటి ఘోరమైన యాక్సిడెంట్ తెలంగాణ చరిత్రలోనే ఉంటే ప్రధానంగా కార్మిక నాయకులుగా నేను చేసే డిమాండ్ ఏంటంటే, ఇప్పటి కోటి రూపాయలు అని చెప్పేసి ప్రకటించారు. అసలు కోటి రూపాయలు తెలంగాణ ప్రభుత్వం ఇస్తుందా, యాజమాన్యం ఇస్తుందా, ఎవరు ఇస్తున్నారు డబ్బులు అనేది క్లారిటీ లేదు. మేము దీన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, టోటల్గా కుటుంబ సభ్యులని, చనిపోయిన వాళ్ళ కుటుంబాలకు కూడా ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళకి వాళ్ళ జీవితాలు ఎలదీసినట్టు చనిపోయారు కాబట్టి, చనిపోయిన వాళ్ళు కొంతమందికి చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు, పెళ్ళైన పిల్లలు కూడా ఉన్నారు. మరి వాళ్ళందరిని ఆదుకోవాల్సిన పరిస్థితి మరి ప్రభుత్వం మీద, యంత్రాంగం మీద ఉన్నది. తక్షణమే అక్కడ ఉన్న అధికారులు ఎవరైతే ఈ బాయిలర్ ఇది రియాక్టర్తో అయిందా, గ్యాస్తో అయిందా, అక్కడ ఉన్నటువంటి అధికారులను ఇమీడియట్లీ సస్పెండ్ చేసి యాజమాన్యాన్ని శిక్షించి ఎండీని పట్టుకొని రావాలని చెప్పి కూడా మేము ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. భారతీయ మజ్దూర్ సంఘ్ నుంచి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. కోటి రూపాయలతోటి అయిపోయే సమస్య కాదు ఇది. కోటి రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకొని వెళ్ళిపోవడం కాదు. గతంలో మనం కళ్ళతో చూస్తున్నాం, గత ముప్పై సంవత్సరాల నుంచి నేనే నా కళ్ళతో చూస్తున్నా, ఎక్కడ యాక్సిడెంట్ అయినా అధికారులు రావాలా, నాయకులు రావాలా, అక్కడ వాళ్ళకి ఆ తూతు మంత్రంగా రెండు రోజులు పేపర్లో దాంట్లో దీంట్లో వేసుకోవాలా, తర్వాత మర్చిపోవాలా. సమగ్రమైన కార్మిక చట్టాలను సమగ్రంగా నడిపించే, అమలు చేసే ఒక దిశగా ప్రభుత్వాన్ని నడవాలని చెప్పేసి, మరియు ఇటు పొల్యూషన్ బోర్డు కానివ్వండి, అటు లేబర్ డిపార్ట్మెంట్ బోర్డు కానివ్వండి, అటు డైరెక్టర్ ఆఫ్ బాయిలర్స్ కానివ్వండి, ఏ డిపార్ట్మెంట్ అయినా ఫ్యాక్టరీస్ ఇన్స్పెక్టర్ కానివ్వండి, వీళ్ళందరి మీద ఒక సీరియస్గా అందరూ కూడా మామూలు మత్తులో మునుగుతూ ఉన్నారు. కార్మికుల సేఫ్టీ కూడా కొంత చూడాల్సిన బాధ్యత అధికారుల మీద, యంత్రాంగం మీద ఉంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ విషయం మీద భారతీయ మజ్దూర్ సంఘ్ నుంచి మేము తీవ్రంగా ఖండిస్తాము. మాకు క్లియర్గా చెప్పాల్సింది ఏంటంటే, కోటి రూపాయలు ప్రకటించింది తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిందా లేకపోతే యాజమాన్యం ప్రకటించిందా? యాజమాన్యం ఏమిస్తుంది, ప్రభుత్వం ఏమిస్తుంది, ఏ విధంగా ఆదుకుంటుందో కూడా ప్రతి ఒక్కటి క్లారిఫికేషన్గా మాకు తెలపాలని చెప్పి మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారిని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. రేవంత్ రెడ్డి గారు, దీని మీద మాకు క్లారిటీ ఇవ్వండి. ఇటు ప్రజలకు కూడా అర్థం కావాలి ఏం జరుగుతుంది ఏందో. మరి అదేవిధంగా యాజ